చైర్మన్ చేసిన గుర్తు సాల్ ముందుగా ఏం అభివృద్ధి అంటే మీ నాయనకి ఈ రోజు కేడిసి బ్యాంక్ చైర్మన్ ఇచ్చిన దానికే నీకు ఎమ్మెల్యే సీట్ వచ్చింది అనేది గుర్తు పెట్టుకో అది ఎవరు పుణ్యాద ఒక ఎమ్మెల్యే గుర్తుపెట్టుకోవాలి మా జగన్మోహన్ రెడ్డి పుణ్యాదని గుర్తు పెట్టుకోవాలి నువ్వు అది మర్చిపోయి మాట్లాడితే ఏం చేసినాడు ఏం చేసినాడంటే మీకే అయ్యా కేడిసి బ్యాంక్ చైర్మన్ ఎవరికి ఇచ్చాను మీ తండ్రి గారికి ఇచ్చాను నీకు రెండో తూరు మళ్ళీ నాకు ఇప్పిమంటే అది కాదు అని వేరే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన దాన్ని నువ్వు పార్టీలు మారుతావు మేము ఎప్పుడు మారింది ఒక్కసారి మారిన రెండు వేల తొమ్మిదిలో ఆ రోజు పార్టీ మారిందే లేదు అలాంటిది నీకేమి ఎప్పుడు పడితే ఏ పార్టీ వస్తే ఆ పార్టీలు మారుతారు అది గుర్తుపెట్టుకొని మాట్లాడు మీరు ఏం అభివృద్ధి చేసినారో ప్రజలకు తెలుసు ప్రజలు నాకు ఎందుకు ఓటేస్తున్నారు కూడా ప్రజలు తెలుసు ఈ రోజు మీ ఇలాగా ఆశా వర్కర్లతో డబ్బు తీసుకోలేదు ఫీల్డ్ తో డబ్బులు తీసుకోలేదు రోడ్లు వేసిన వాళ్ళతో డబ్బులు తీసుకోలేదు కావాలంటే వాళ్ళు మా వాళ్ళు ఎవరని ఒకరు చెప్పనండి ఎమ్మెల్యే గారు కానీ ఎమ్మెల్యే మనుషులు ఏమన్నా డబ్బులు వసూలు చేసినారా అని ఇలాంటివన్నీ మాట్లాడితే సరిపోదు నాకి ఏం చేశారో చూపిస్తా నేను కూడా ఓపీకి పట్టే వరకు ఓపి ఉంటుంది ఓపీకి దాగిపోయిందంటే నేను కూడా నీకంటే ఎక్కువ చూసేవాడు వాడు అన్నింటిని నువ్వు ఇంకా ఏం చూడలే పిల్లోడు నా ముందు నువ్వు నువ్వు మాట్లాడాలనుకుంటే అనుకుంటే ఏదో మాట్లాడద్దు మైక్ చిక్తే అయిపోయి అందరికి ఈ రమాకర్ రెడ్డికి రాఘవేంద్ర రెడ్డికి కొంతమంది మైక్ ఇది వాళ్ళకి మాట్లాడే ఆలోచన చేసుకొని మాట్లాడేందుక కోరుతున్నాను తప్పకుండా ఈ కాలేజీ పోకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన ఐదు నియోజకవర్గాల మీద ఉంది తప్పకుండా అందరూ పోరాడాల మన ఒకటే పోరాడితే కాదు పక్కనుండే నియోజకవర్గాలు కూడా అందరూ కార్యకర్తలు నాయకులు రైతులు ప్రతి ఒక్కరు చదువుకున్న విద్యార్థులు అయితే ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి తప్పకుండా మన కాలేజీని నిలబెట్టుకుందాం ప్రైవేట్ కానీ లేకుండా చేద్దాం గవర్నమెంట్ కే ఉండేదాన్ని చూడాల్సిందిగా ప్రభుత్వంతో పోరాడదాం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి కూడా కోర్టుకు వేస్తున్నాడు దీన్ని తప్పకుండా అన్ని రకాలుగా మనకు మంచిగా జరుగుతుందని ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి చెప్తాడు పైన దేవుడు కింద నా ప్రజలు అంటాడు తప్పకుండా కూడా గ్యారెంటీ మనం అన్నింటిలో గెలుస్తాము ఈ రోజు చెప్పండి మీరు ఇన్ని బస్సులు పెట్టాల్సిన అవసరం లేదు మా రేపు జగన్మోహన్ రెడ్డికి అందులోకి వస్తారని చెప్పండి మా నాయకులు కార్యకర్తలు ఎట్లు వస్తారో చూద్దాం వాళ్ళంత వాళ్ళు సొంతంగా వస్తారు మీరు ఈ రోజు మోడీ వస్తే పాము ఏదో చేసి చూపించుకోవాలని ఆలోచనతో బస్సులు పెట్టి పోమ్ మహిళలు రాము అంటే వాడు బస్సులు ఎక్కుతారా లేదా పరిస్థితి చేస్తున్నారు రామన్నా అనకాపల్లి వీళ్ళు పోలీసు వాళ్ళు ఆపినారు ఎంతమంది ఆగిందేమి లేదు ప్రజలు పరిగెత్తునే ఉన్నారు జనం వస్తూనే ఉన్నారు ఆయనకి తెలిసిపోయింది చంద్రబాబు నాయుడికి నాడి ఈతో అయిపోయింది ఆ పని అయిపోయింది అంతలోపలే నా కొడుకు కూడా ముఖ్యమంత్రి చేయాలని ఆలోచనలో ఉన్నాడు ఆయన ముఖ్యస్తే పవన్ కళ్యాణ్ పక్కకు పోతాడు తప్పకుండా పార్టీ ఆరు నెలల లోపలే తెలిసిపోతాం చూద్దాం మనం ఎందుకు మాట్లాడాలి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు తప్పకుండా వాళ్ళతో వాళ్ళకే కుమ్ములాట స్టార్ట్ అయినప్పుడే తప్పకుండా అందరినీ తెలిసిపోతుంది ఇదే బాలకృష్ణ మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి గురించి ఆ రోజు రాజశేఖర రెడ్డి లేకపోతే మీ ఇంట్లో కాల్పులు జరిపా ఆ రోజు రాజశేఖర రెడ్డి నాటికే నువ్వు మిగిలిపోయావు తప్ప నువ్వు జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడే పరిస్థితి ఉంది నీకు నీకు ఏం మాట్లాడదో తెలిదు ఇలాంటివన్నీ ఆలోచన చేసుకొని వాళ్ళు మాట్లాడాలి తప్ప ఏదో మాట్లాడాలా ఏదో ఒకటి చెప్పాలా అనే పరిస్థితి తప్ప పట్టుకు పెట్టి పేదలకు ఏం చేయాలి విద్యార్థులకి ఏం చేయాలి ప్రజలకి ఏం చేయాలి రైతులకి ఏం చేయాలి రైతులకి ఇచ్చే డబ్బు సంవత్సరం సంవత్సరం ఎగరగొట్టేస్తుంది రెండో సంవత్సరం ఏదో తూతూ మంత్రం చేస్తే ఇప్పుడు ఏదో ఆటో వాళ్ళకి పాము బస్సులు ఫ్రీ పెట్టి పదహైదు వేలు ఇస్తా అంట బస్సులు ఫ్రీ పెట్టుకోకుండా పదివేలు ఇచ్చినాం ఎంతమందికి ఇచ్చినామని నీకి మాకు లిస్ట్ కూడా తీస్తాం ఇవన్నీ గుర్తుపెట్టి మేము మాట్లాడాలి తప్ప ఇష్టానుసారి సార్ మాట్లాడితే ఏం జరిగేది ఏం లేదు ఏమయ్యేది లేదు మేము పోరాడతాం దేవుడు మాకు పోరాటం ఇచ్చినాడు తప్పకుండా ఇంకా మూడు వందల సంవత్సరాలు ఉంది ఇంకా మనం ఒక సంవత్సరం రెండేళ్ళు పోరాడితే వాళ్ళే మెత్తగైపోతారు మాకు ముందుకు పోతామని సభ తెలుసు నిజంగా ఈ రోజు మేము ఒక ఫోన్లకి మంది వచ్చినందుకు అందరికి పేరు పైన హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం జై